OTV news కి స్వాగతం. నేను మీ శైలజ. ఆపరేషన్ సింధూర్లో భారతదేశ సైనికుల ధైర్యాలను, త్యాగాలను కొనియాడుతూ దేశవ్యాప్తంగా చేపట్టిన తిరంగా ర్యాలీ కార్యక్రమంలో భాగంగా ఒంగోలులో భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో ఎన్డీఏ కూటమి, డ్వాక్రా మహిళలు, మెప్మా గ్రూప్ సభ్యులు, పట్టణంలోని వివిధ కళాకారులు, వివిధ పాఠశాలల, కళాశాలలకు చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు, వివిధ స్వచ్ఛంద సంస్థలకు చెందిన ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయం వద్ద నుంచి ప్రారంభమైన తిరంగా rally church centre, trunk road మీదుగా అద్దంకి బస్టాండ్ వద్దకు సాగింది. ర్యాలీలో యువత భారత్ మాతాకి జై, మురళీ నాయక్ అమర్ రహే, ఆపరేషన్ సింధు జై అంటూ నినాదాలతో మారుమ్రోగించారు. నూట యాభై అడుగుల జాతీయ జెండాతో క్విజ్ కాలేజీ విద్యార్థులు ర్యాలీలో పాల్గొన్నారు. దేశ రక్షణలో ప్రాణాలు అర్పిస్తున్న సైన్యాలు, సైనికులకు మద్దతు తెలుపుతూ మేమున్నాము అంటూ తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Tammisetti Ramadevi, ex A P women's commission member. ఈరోజు జరగబోయే తిరంగా ర్యాలీలో యుద్ధ సైనికులకు సంఘీభావంగా కూటమి ప్రభుత్వం తరపున ఈరోజు ఒంగోలులో ర్యాలీకి సంఘీభావంగా ఈరోజు చేయడానికి ఇక్కడికి వచ్చాము. యుద్ధ సైనికులు ఎంతో మంది దేశం కోసం పోరాటం చేసి అమరవీరులయ్యారు. వాళ్ళందరికీ కూడా మా ప్రగాఢ సానుభూతిని తెలిపిస్తూ, అలాగే సింధూర ప్రోగ్రామ్ని ఈరోజు ఏర్పాటు చేసినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
నా పేరు మహమ్మద్ తలహా, నేను క్విస్ కాలేజ్ నుంచి వస్తున్నాను. మన భారతదేశంలో ఇది ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయింది కదా, దాని సందర్భంగా మేము ఆపరేషన్ సింధూర్కి ర్యాలీ చేయడానికి వచ్చాము. దాని దాని సక్సెస్ ఇది మాకు. జై హింద్.
నమస్కారం అండి. నా పేరు బివి ఫణికుమారి. నేను ఒంగోలు సిటీ మిషన్ మేనేజర్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను.
గత రో కొన్ని రోజుల నుంచి అందరికీ తెలిసిందే, మన దేశం మీదకి ఎంత పెద్ద యుద్ధం అనేది వచ్చిందనేది. మన ఆడపిల్లల ఇరవై ఆరు మంది ఆడపిల్లల పసుపు కుంకుమ అనేది చెరిగిపోయింది. దానికి ఇదిగా మన దేశ దేశానికి మన వెన్నంటి ఉండి కాపాడుతున్న సైనికులకి మద్దతుగా ఈరోజు మా రాష్ట్రంలోని ఒంగోలులో, ప్రకాశం జిల్లా ఒంగోలులో మెప్మా డిపార్ట్మెంట్ ద్వారా మా స్వయం సహాయక సంఘాల మహిళలందరూ కూడా ఈ రోజు మన సైనికులందరికీ మద్దతుగా మేము మహిళలందరం నిలుస్తున్నాం. మా దేశానికి మా మహిళలు కూడా ఎంతో కష్టపడి ముందు ముందంచుకు తీసుకొస్తాం. Thank.